టాలీవుడ్ ఇండస్ట్రీలో అసలు ఏం జరుగుతుంది?
అవకాశాలు అనేవి వస్తున్నాయి.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు ఓటీటీల వల్ల చాలా మంది ఎక్కువ మంది అయిపోయారు.
హ్మ్.
దాని గురించి రాలేకపోతున్నాయి అంతే.
ఇప్పుడేందంటే కొంతమంది ఫ్యామిలీలు పెద్ద హీరోలు బతకడం కోసం అసలు చిన్న కొంతమందిని హీరోలుగా తీసుకోవట్లేదు. ఇంకోటి కమెడియన్‌లు బతకడం కోసం కొత్త కమెడియన్‌లను కూడా తీసుకోవట్లేదు అని అంటున్నారు. వాళ్ళని ఏమంటారు?
అలా ఏం లేదు. టాలెంట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఏదో ప్లాట్ఫామ్ మీద అయితే కనపడుతూనే ఉన్నారు.
నీకేం ప్రాబ్లమా? నేను మాట్లాడు అన్నీ
ఆహా!
ఎక్కడ ఆగట్లేదు. ఇప్పుడు ప్లాట్ఫామ్ ఏంటంటే ఇంతకు ముందు ఓన్లీ టీవీ ఒక్కటి ఉండేది.
మాట్లాడినా అన్నీ
ఆ!
ఇప్పుడు ఏంటంటే అన్ని ఉన్నాయి కాబట్టి ప్లాట్ఫామ్ పెద్దగా అయింది కాబట్టి అక్కడక్కడక్కడ స్ప్రెడ్ అయిపోతున్నారు మనుషులు అంతే.
నేను మాట్లాడలేను.
అంతకుమించి ఏం లేదు.
ఇప్పుడు హీరోయిన్‌ల పరంగా గూడా తెలుగు వాళ్ళని ఎక్కువ తీసుకోవట్లేదు అని అంటున్నారు గదా!
కొంతమంది ఈ రోజులు చూడు,
అలాంటిది ఏమంటారు?
తెలుగు వాళ్ళు రావట్లేదు కదా,
టెక్నాలజీ చిత్తూరు
హ్మ్.
రావట్లేదు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్
వస్తున్నారు గదా! ఇప్పుడు 'శ్రీలీల' ఉండదు.
ఎంత టెక్నాలజీ మారినా కూడా
ఆమెకి అవకాశాలు తగ్గిపోతున్నాయంట.
వచ్చినాయి కదా బాగానే అవకాశాలు.
అది కూడా
హ్మ్.
స్టార్ హీరోలతోనే చేస్తున్నామా,
కులపించుకుంటే దేనికి? డబ్బుల కోసం అంతే. అది కూడా మన పక్క
హుహు.
ఆమెకి ఏం తక్కువైనాయి అవకాశాలు?
పార్టీ వాడు వచ్చి తక్కువ క్యాష్ వాడికి వచ్చేస్తాం డబ్బు.
అనన్య నాగల్ల మన స్టేట్మెంట్ ఇచ్చింది కదా, అనన్య అనన్య తెలుగు వాళ్ళకి ఛాన్స్ ఇవ్వట్లే అని.
సారీ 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 చేస్తాను సారీ.
తెలుగు వాళ్ళకి ఛాన్స్ ఇవ్వట్లేదు అంటే తెలుగు వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత మన ఈగోని మన ఇదిని చూపిస్తే ఎవరు ఒప్పుకోరు.
అంటే వెళ్ళవట్లేదా
మన తెలుగు వాళ్ళకి ఒక తెలుగువాడికి ఒక తెలుగువాడు అంటే అసలు పడదు. మనకి ఈగో చాలా ఎక్కువ ఉంటది. ఈగో అందరికీ ఒక 50% అంటే మనకు 75% ఉంటుంది తెలుగు వాళ్ళకి.
మరి
అందుకు అక్కడ ఇమ్మడలేకపోతున్నారు అంతే. తెలుగు వాళ్ళ దగ్గర తెలుగు వాళ్ళు
ఉప్పు కారం తింటున్న బాడీ
నేను
ఇమ్మడలేకపోతున్నారు.
అట్లనే ఉంటది.
తీసేటప్పుడు నువ్వు రాకురా.
ఓకే సార్, సారీ కానీ కానీ
ఆ! చెప్పండన్న. ఇప్పుడు మూవీల పరంగా పెద్ద మూవీల హీరోలు వాళ్ళ మూవీలయితే ఇప్పుడు రావు గానీ రీ రిలీజ్‌లే ఎక్కువైపోయినాయి. ఇప్పుడు చిన్న మూవీస్‌లకి ఛాయిస్ ఇవ్వట్లేదు. దాని గురించి ఏమంటారు?
వదిలేసి మాట్లాడదాం.
రీ రిలీజ్ లో ఆపాలండి. రీ రిలీజ్ వల్ల ఏమవుతుందంటే పెద్ద సినిమాలకు ఎఫెక్ట్ పడతలేదు. పెద్ద సినిమాలు ఉన్నప్పుడు వాళ్ళు పెద్ద ప్రొడ్యూసర్లే ఉంటారు కాబట్టి వాళ్ళందరూ పోయి అక్కడ సినిమా ఇండస్ట్రీతో మాట్లాడుకొని ప్రొడ్యూసర్ కౌన్సిల్ తో వాళ్ళందరితో మాట్లాడుకొని పెద్ద సినిమాలు ఉన్నప్పుడు మాత్రం రీ రిలీజ్ చేయట్లేదు.
హ్మ్.
మీరు గమనించండి, గతంలో కూడా ఎప్పుడు జరగట్లేదు అలా.
హ్మ్.
ఇప్పుడు ఏమవుతుందంటే చిన్న చిన్న హీరోలు, మిడిల్ రేంజ్ హీరోలు వచ్చినప్పుడు మాత్రమే రీ రిలీజ్లు ఆ వీకెండ్ లో రీ రిలీజ్లు పడడం వల్ల ఈ సినిమాకి బజ్ తగ్గిపోతుంది. దాన్ని ఇండస్ట్రీ వాళ్ళే గమనించాలి. ఎందుకంటే అది ఒక ఇండస్ట్రీ వాళ్ళే ఇంకొక ఒకళ్ళ చేత్తో ఇంకొక కన్నును పొడుస్తున్నారు. వాళ్ళే వాళ్ళ కన్నులు వాళ్ళే పొడుచుకుంటున్నారు, ఎవరు పొడుస్తున్నారు?
హ్మ్.
ఇండస్ట్రీ వాళ్ళకి ఇండస్ట్రీ వాళ్ళే శత్రువులై వాళ్ళని వాళ్ళే పొడుచుకుంటున్నారు. ఆ రీ రిలీజ్ ఆపేస్తే కొంచెం బజ్ వస్తుంది సినిమాకు, కొంచెం కలెక్షన్ కూడా వస్తుంది.
స్పెండ్ చేయడం పరంగా వాళ్ళు
ఇప్పుడు కొన్ని మూవీలున్నాయి గదా! చిన్న మూవీలను గూడా ఎంకరేజ్ జేయాలి. చిన్న మూవీలు తీసిన వాళ్ళు రిలీజ్‌లు గాక చాలా బాధపడుతున్నారు. అలాంటి వాళ్ళకేమంటారు?
చిన్న మూవీస్ ఆల్రెడీ రిలీజ్ అవుతున్నాయి బ్రో. ఇప్పుడు రిలీజ్ కావట్లేదంటే మనం దాంట్లో మన ప్రత్యక్షంగా అయితే ఎక్కడ లేము కాబట్టి మనం చెప్పలేము.
హ్మ్.
దానికి సంబంధించిన ఎన్నో సమస్యలు ఉండొచ్చు. చిన్న మూవీ అంటే ఆ ప్రొడ్యూసర్ కి సంథింగ్ సినిమా ఇండస్ట్రీకి టచ్ ఉండొచ్చు, టచ్ లేకపోవచ్చు. వాళ్ళ కొన్ని కొన్ని రిస్ట్రిక్షన్స్ కూడా ఉంటాయి సినిమా ఇండస్ట్రీలో, ఎన్నో ఉంటాయి.
హ్మ్.
ఒక మన బయర్స్ దగ్గర నుంచి వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి మనం సినిమాని డిస్ట్రిబ్యూట్ చేసుకోవాలి. డిస్ట్రిబ్యూటర్ దగ్గరికి వెళ్ళి బయర్స్ దగ్గరికి వెళ్ళి అన్ని అమ్ముకోవాలంటే కూడా ఒక చిన్న ప్రొడ్యూసరు అమ్ముకోలేడు. అందుకే ఒక పెద్ద ప్రొడ్యూసర్ దగ్గర హెల్ప్ తీసుకొని అలాంటిది చిన్నది ఏదైనా ఉంటే షేర్ చేసుకొని చేసుకుంటే మంచిదని నా అభిప్రాయం.
ఓకే. లాస్ట్ వన్ క్వెషన్ అన్న. ఏందంటే టాలీవుడ్ ఇండస్ట్రీ గురించి మీ మాటలో.
టాలీవుడ్ ని దెంగటోడు ఇంకా పుట్టలేదు, ఇంకా పుట్టబోడు కూడా.
హ్మ్.
ఈ ఇంకొక 100 సంవత్సరాల వరకు టాలీవుడ్ ను టచ్ చేసే మగాడు ఇంకా లేడు.
ఓకే అన్న. Thank you.